సోషల్ మీడియాలో రోజు వందల కొలది వార్తలు వచ్చి పడిపోతూ ఉంటాయి. అందులో కొన్ని నిజం ఉండొచ్చు, కొన్ని ఫేక్ ఉండొచ్చు. అయితే అవి నిజమా కాదా అన్నది నిర్ధారించుకోకుండా కొందరు చేసే వ్యాఖ్యలు అవతలి వ్యక్తికి తీవ్రమైన కోపాన్ని తెప్పిస్తాయి. తాజాగా నటి రోహిణి విషయంలో ఇదే జరిగింది. ఒక సీనియర్ జర్నలిస్టు ఆమెను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఆమెకు కోపం తెప్పించాయి. ఆ విషయాన్ని ఆమె తన ఇన్స్టాగ్రామ్ ద్వారా ఆ జర్నలిస్ట్ను ఏకి పడేసింది. ఇంతకీ ఏం జరిగిందంటే, ఆ జర్నలిస్ట్ ఆమె గురించి ఏం మాట్లాడాడు అనేది పక్కన పెడితే ఆమె ఏం చెప్పుకొచ్చిందంటే, బర్త్డే బాయ్ ప్రమోషన్స్లో భాగంగా రేవ్ పార్టీ థీమ్తో ఒక ప్రాంక్ వీడియో చేశాను. సోషల్ మీడియాలో అది బాగా వైరల్ అయింది. అది కేవలం ప్రమోషన్ మాత్రమే, నిజమైన రేవ్ పార్టీ కాదని చాలా మందికి అర్థమైంది. ఆ వీడియోపై ఇటీవల ఒక సీనియర్ జర్నలిస్ట్ ఇచ్చిన ఇంటర్వ్యూ చూశాను. ఏదైనా సంఘటన గురించి మాట్లాడేటప్పుడు అది నిజమా కాదా అనేది తెలుసుకుని మాట్లాడాలి కదా, అంతేకాని ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేయకూడదు. నేనైతే మందు తాగను. సినిమాలో భాగంగా కొన్ని సీన్స్లో అలా కనిపించినంత మాత్రాన బయట కూడా అలా చేస్తామని అనుకోవడం చాలా తప్పు. ఆ జర్నలిస్ట్ నాపై వ్యక్తిగతంగానూ కామెంట్స్ చేశారు. సర్జరీ కారణంగా నేను లావయ్యానట, పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు లేదట, లావుగా ఉంటే పెళ్లిళ్ళు చేసుకోకూడదా? జర్నలిస్టులు అంటే నిజానిజాలు తెలుసుకొని ప్రజలకు సరైన సమాచారాన్ని అందించాలి కదా. ఏమీ తెలుసుకోకుండా ఇలా వచ్చి ఇంటర్వ్యూలో కూర్చొని ఏదో ఒకటి మాట్లాడిస్తే వాళ్ళని జర్నలిస్ట్ అని ఎలా అంటారు? ఆయన ఎలా సీనియర్ జర్నలిస్ట్ అయ్యారో నాకైతే అర్థం కావడం లేదు. ఆయనకి వర్క్ లేకపోతే ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు. ఏమీ తెలుసుకోకుండా ఇలా ఊరికే మాట్లాడొద్దు. ఆయన పెద్దవారు కాబట్టి ఇంత మర్యాదగా మాట్లాడుతున్నాను. మీ స్థానంలో వేరే వారు ఎవరైనా ఉండుంటే నా సమాధానం మరోలా ఉండేది అంటూ సీరియస్ అయింది రోహిణి. జబర్దస్త్ కామెడీ షోతో రోహిణి ఫేమస్ అయింది. ప్రస్తుతం సినిమాలు, వెబ్ సిరీస్ల్లో యాక్ట్ చేస్తోంది. సేవ్ the tiger series నటిగా ఆమెకు మంచి గుర్తింపు వచ్చింది. రవికృష్ణ, సమీర్ మల్లా, రాజీవ్ కనకాల ముఖ్య పాత్రలో నటిస్తున్న the birthday boy అనే సినిమాలోనూ నటిస్తోంది. విస్కీ ఈ సినిమాకి దర్శకుడు, ఐ భరత్ నిర్మాత. ఈ నెల 19నే ఈ సినిమా ఆడియన్స్ ముందుకు వస్తోంది.